తన సొంత ఆత్మ గురించి ఎవరైతే చింతిస్తున్నారో అట్టి వారే దేవుని వైపు కన్నులెత్తుతారు. దేవా, నేను అందరికీ పరిష్కారం ఇస్తున్నావు, కానీ నాకు పరిష్కారం ఎవరిస్తారు? అందరి గొడవ దగ్గరికి నేను వెళుతున్నాను, కానీ నాకెవరున్నారు? సొంత ఆత్మ గురించి చింత లేక మత కార్యం గురించి, ప్రసంగం గురించి, ప్రార్థన గురించి, పాట గురించి, కార్యక్రమాల గురించి చింత కలిగి చాలామంది ఈరోజు భక్తులను అంటున్నారు. నీ మత భక్తుడు దైవభక్తులు కాదు, నీ సంఘ భక్తుడు దైవభక్తి కాదు. ఈరోజు నేను అడుగుచున్నాను, నా మాట విన్న సహోదరులారా, సహోదరులారా, నీకు మత భక్తియా దైవభక్తియా? నీకు సంఘ భక్తియా దైవభక్తియా? మీ వెతికి వెతికే దేనికోసం? ఎంత వాక్యం విన్నా నా కోసం ప్రార్థించండి అంటారు. వాక్యం అన్నీ విన్నారు, తర్వాత వచ్చి ప్రార్థించండి అన్నారు. అంటే ఈ వారి మీటింగ్లో కూర్చున్న అన్నీ కూడా దేవుని వెతికి కాదు, తమ అవసరాలు వెతికి కూర్చుంటున్నారు. ఈ మీటింగ్లో మా అవసరానికి ఏదైనా పరిష్కారం అవుతుందా? మా రోగానికైనా పరిష్కారం అవుతుందా? మా ఇంటికైనా పరిష్కారం అవుతుందా? అదే ఆలోచించి కూర్చుంటున్నారు. వారు దేవుని వెతికి ఇక్కడికి రాలేదు, దేవుడు కావాలనుకుని రాలేదు. నీకు బ్రతుకిలో దేవుడు దొరకదు, నీ జీవితం అన్ని భ్రష్టత్వంలోనే ఉంటారు. ఈ అడుక్కున్న పని ఎప్పుడు ఆగదు. మరలా అడుగుచున్నాను, దేవుని వెతికి వారు ఉన్నారా? వివేకంతో దేవుని వెతికి వారు ఉన్నారా? దేవుని కోసం సహనంతో కనిపెట్టించిన వారు ఎవరు ఉన్నారు? హల్లెలూయా. దేవుని కోసం సహనంతో కనిపెట్టించువారు. Praise the Lord. హల్లెలూయా. నాకు వేరే ఏమీ కాదు, నా జీవితంలో నాకు దేవుడు కావాలి. గ్లోరీ. హల్లెలూయా. సహోదరా సహోదరి, ఈ దేవుడు తప్ప నీ ఏమి పొందుకున్నా కూడా అది కొన్ని రోజుల కొరకు మాత్రమే అని తెలుసుకో. శాశ్వతమైన దేవుడు ఒక్కడే. నీ ఆత్మని రక్షించిన దేవుడు ఒక్కడే. నీ ఆత్మని బ్రతికించిన దేవుడు ఒక్కడే. ఇది కాకుండా నీవు చెత్త చెదర కొరకు, లోకం కొరకు, డబ్బు కొరకు, ఇబ్బంది కొరకు, రోగం కొరకు నీ ఎంతకాలం నీ వెతుకుతావు?
స్తోత్రం, హల్లెలూయా. దైవికమైన ఎన్ని కార్యములు ఎంత గంటలు విన్నా కూడా అయ్యగారు నాకు నడినొప్పి ప్రార్థిస్తారని అడుగుతున్నా, నా పిల్లల కోసం ప్రార్థిస్తారని అడుగుతున్నా. దేవునికి స్తోత్రం. కాకుండా ఈనాడు ప్రజలకు వాక్యం విన్న తర్వాత పశ్చాత్తాపడాలని మనసు లేదు, ప్రార్థన చేయించుకోవాలని మనసు. వాక్యం అన్నీ విన్న తర్వాత అయ్యగారు నా కోసం ప్రార్థించండి అంట. ఎందుకమ్మా? నేను ప్రార్థించాలా? మీరు ప్రార్థించారా? మీ పశ్చాత్తాపడరా? మీ లోబడరా? వాక్యం నేను చెప్పాలి, ప్రార్థన నేనే చేయాలా? నీవేం చేస్తావు ఇంకా? వాక్యం విన్నా నీవేం చేసింది? కనీసం బుద్ధి రావడం లేదా నీకు? వాక్యం విన్న తర్వాత నా కోసం ప్రార్థించండి అంటే నాకు సిగ్గు అనిపిస్తుంది, కోపం కూడా వస్తుంది ఒకసారి. ఇన్ని విన్న తర్వాత ప్రార్థించండి అంటున్నారు. ఇన్ని విని నీకేం అర్థమైంది? నీవే కదా పశ్చాత్తాపడవలసింది, నీవే కదా ప్రార్థించవలసింది. అవును ప్రభా, నీవు నాతో మాట్లాడింది, నా విషయం ఇట్లా నాకు అర్థమైంది, నన్ను పైకి లేపు ప్రభా అని నీవే ప్రార్థించాలి. క్రైస్తవులకి ఇదే అలవాటు అయిపోయింది, ఇదే అలవాటు, ప్రార్థన చేయించుకోవడం. ఒక సేవకుని చూసుకుంటే ఏమనుకుంటున్నారు వారు?
ప్రార్థన చేయించు.
ప్రార్థన చేయించుకోవాలి. అది చాలా ఇది ఈ సేవకులే ఈ మాట నేర్పించారు, నాకు తెలుసు. ఈ పాస్టర్లే అలవాటు నేర్పించారు. రండి అందరికీ ప్రార్థన చేస్తా, రండి అందరికీ ప్రార్థన చేయిస్తాను, ఇలా లైన్ కట్టిస్తాను. ఈ బ్రతకడానికి బయలుదేరిన సేవకులే ఈ అలవాటు నేర్పించారు అందరికీ. అయ్యగారితో ప్రార్థన చేయించుకోవాలి, అయ్యగారితో ప్రార్థన చేయించుకోవాలి. ఏ అయ్యగారితో ప్రార్థన చేయించినా మారు మనసు పొందకపోతే నీకు నరకమే. స్తోత్రం. మారు మనసు పొందకపోతే ఏ అయ్యగారు నీ మీద తల మీద చేయబట్టి గంట సేపు ప్రార్థించినా నీకు చివరిగా నరకము తల్లి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
Praise the Lord. ఎవరో ప్రార్థన చేస్తే పరలోకం పోతాను అనుకోకు, నీ మారు మనసు పొందాలి. ఇప్పుడే నీ దురాశ వదులు, నీ డబ్బాశ వదులు. Praise the Lord. అలా నిన్ను అంటుకున్నారు డబ్బాశ, చాలా అంటుకున్నారు.
ఇది మనసులో పట్టుకొని భక్తి చూపిస్తున్నారు. నీ వెతికిది డబ్బు, దేవుడు కాదు. నీ వెతికిది డబ్బు. దానిలో విశ్వాసి సేవకులు ఏం తేడా లేదు. విశ్వాసికి ఆశీర్వాదం, పాస్టర్కి కాணிక. ఇంతే. ఏం చేసినా నాకు కొంచెం డబ్బు చేతికి వచ్చేసేయాలి. వాక్యం చెప్తుంది, పెద్దలేండి, చిన్నలేండి, యాజకులేండి, ప్రజలేండి, అందరూ ధనాశపరులు, అందరూ ధనాశపరులు. ఈ భక్తికి, ఈ కార్యక్రమానికి అన్నింటికి వెనక ఉన్నదేంటి?
డబ్బు.
ధనాశ. ఈ యొక్క ధనాశ లేకపోతే ఎంతోమంది బాగుపడతారు. హల్లెలూయా.